Hi hello guys, welcome back to our YouTube channel Lakshmivenkyvlogs. ఈరోజైతే మన వీడియోలో వాట్సాప్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాట్సాప్ మెటా ఏఐని ఎలా క్రియేట్ చేయడం అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మన వాట్సాప్ని ఓపెన్ చేసి అక్కడ కనిపిస్తున్న బిజినెస్ అసిస్టెంట్ అంటే ఏఐ సింబల్ ఉన్నదాన్ని క్లిక్ చేసుకుని అక్కడి నుంచి అది ఓపెన్ చేద్దాం. చేసిన తర్వాత అక్కడ నెక్స్ట్ మనకి ఓపెన్ చేయగానే అక్కడ మనకి ఫస్ట్లోనే పంపించేశారు చూడండి. నేను హాయ్ అని ఇంకా సెండ్ చేయలేదు, చేయకముందే వాళ్ళైతే వాళ్ళ ఇన్విటేషన్ అయితే పంపించేశారు. సో మనం నెక్స్ట్ అయితే ఇప్పుడు వాట్సాప్ మెటాలో హాయ్ అని పంపిద్దాం, అక్కడ టైప్ చేసి. సో ఆల్రెడీ రిప్లై కూడా ఇచ్చేసారు, hi again, how your days going so far అని పంపించేశారు. సో లేట్ చేయకన్నా మనమైతే తొందరగా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మనమైతే ఇప్పుడు అక్కడ మనకు కావాల్సింది ఏంటి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఫోటో ఫ్రేమ్ దాని గురించి. సో మనమైతే ఇప్పుడు టైప్ చేద్దాం, send me a white photo frame అని టైప్ చేస్తున్నాను. వైట్ ఫోటో ఫ్రేమ్ అని సెండ్ చే టైప్ చేసి సెండ్ చేశాను. సో అలా అయితే ఇప్పుడు మనకి వైట్ ఫోటో ఫ్రేమ్ అయితే సెండ్ చేస్తారు. యా చూడండి. సో మనకైతే ఫోటో ఫ్రేమ్ పంపించేశారు. అది బాగుంది కాబట్టి ఒక చిన్న హార్ట్ సింబల్ అయితే పంపిద్దాం. ఇప్పుడైతే మనము ఈ ఫోటో ఫ్రేమ్తో ఏం చేయాలని అనుకుంటున్నామంటే, నేనైతే కపుల్స్ ఒక షాడో పిక్ అయితే యాడ్ చేద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మనం టెక్స్ట్ చేద్దాము, add on this photo frame, frame అని టైప్ చేయండి. ఫ్రేమ్ కపుల్ షాడో పిక్ అని టైప్ చేసి సెండ్ చేద్దాము. వన్ సెకండ్, సెండ్ చేసేసాను. సో ఇప్పుడైతే మనకు వాళ్ళు కపుల్ పిక్ అయితే సెండ్ చేస్తారు, చూద్దాం. వన్ సెకండ్ వెయిట్ చేయండి. యా వాళ్ళైతే పంపించేశారు. చూడండి, షాడో పిక్ అయితే వచ్చేసింది. మనకి న్యాచురల్గా అది చూస్తే ఎవరు నిజమైన పిక్ వాళ్ళే ఫోటోనే వేశారు అన్నట్టుగా ఉండాలంటే ఇలాంటిది వాడాలి. లేకపోతే మనకి ఇంకొంచెం మోర్గా ఇంకా కొంచెం బ్యూటిఫుల్గా ఉండేటిది కావాలనుకుంటే కన్నా మేక్ మోర్ బ్యూటిఫుల్ అని టైప్ చేద్దాము. సో వన్ సెకండ్ టైప్ చేస్తున్నాను. చేసేసాను చూడండి. ఇప్పుడైతే మనం అది సెండ్ చేసేద్దాము. మనకైతే ఇంకొంచెం బ్యూటిఫుల్గా ఉన్న పిక్ అయితే వాళ్ళు మనకి సెండ్ చేస్తారు. ఇప్పుడు పంపించేసారు చూడండి. యా మనకి షాడో మాత్రమే కావాలి, నీడ లాంటిది అనుకుంటే అలాంటిది పెట్టుకోవచ్చు. లేకపోతే మనకు న్యాచురల్గా ఉండాలంటే కనుక దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే అది నాకు అది నాకు నచ్చింది కాబట్టి నేను దాన్నే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆ ఆ ఫోటో ఫ్రేమ్ నుంచి ఆ ఫోటోలోనే మనం మన పేరు మన నేమ్స్ని అయితే ఎలా యాడ్ చేయాలని చూద్దాము. ఇప్పుడు టైప్ చేస్తా చూడండి. In this frame same photo photo add Ammu Kanna names on it అని టైప్ చేస్తున్నాను.
Yeah type చేసేసాను. One small disturb, okay clear. ఇప్పుడైతే మనం దాన్ని సెండ్ చేసేద్దాము. యా సెండ్ అయిపోయింది. మీరు నా మేమిద్దరం నా క్యూట్ నేమ్స్గా అమ్ముకనా అని టైప్ చేసేసాను. మీకు ఎలాంటి నేమ్ కావాలనుకుంటే మీరు ఆ నేమ్ని అయితే టైప్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఫస్ట్లో పిక్ కాడికి సెకండ్ పిక్ కాడికి మన నేమ్తో పాటు యాడ్ అయిన నేమ్ ఫోటో ఫ్రేమ్ చూడండి ఎంత ఆసమ్గా ఉందో. సో అలాగా దాంట్లోనే ఇంకా కొంచెం మోర్ బ్యూటిఫుల్గా కావాలనుకుంటే కనుక మేక్ it more beautiful అని అయితే టైప్ చేద్దాము. సో మీకు చూపించడానికి నేను చేస్తున్నాను, నాకైతే అది నచ్చింది. మేక్ it more beautiful అని సెండ్ చేశాను. చూద్దాం, చూడండి ఇదంతా ఇదిగా లేదు, ఇంకొంచెం మోర్గా ట్రై చేద్దాం. మోర్ ప్లీజ్ అని టైప్ చేస్తున్నాను. యా ఇప్పుడు చూడండి కొంచెం న్యాచురల్గా సేమ్ అలాగే టైప్ చేసి యాడ్ చేసేసారు. So thank you thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thank you, bye.